కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మరి ఒక విశాఖలో జర్నలిస్టులకి, రాజకీయ నాయకులకు కానీ, అలాగే జర్నలిస్టులకి విద్యా సంస్థలకు కానీ, ఆఫీసర్స్కి జర్నలిస్టులకు కానీ ఒక మంచి అవినాభావ సంబంధం, ఒక కుటుంబంలాగా మనందరం కూడా ఉంటూ, మరి మీతో కలిసి మేము ఎప్పుడన్నా తప్పులు చేస్తున్నా, రాజకీయ పరంగా తప్పుడు అడుగులు వేస్తున్నా కూడా హెచ్చరిస్తూ కూడా మమ్మల్ని అభిమానించే మీ అందరికీ కూడా మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్ష, ఉపాధ్యక్ష, సెక్రటరీస్, మీ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నన్ను పిలిచినందుకు, ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓ మెరిట్ స్టూడెంట్స్ని మీరు గుర్తించి మీ పిల్లల్లో వాళ్ళు ఒక కాంపిటీషన్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు దానిలో ఏ విద్యా సంస్థకి వెళ్ళినా కూడా, నేను నిన్ననే యలమంచిలో కూడా ఓ జూనియర్ డిగ్రీ కాలేజీ మెరిట్ స్టూడెంట్స్కి ఇచ్చినప్పుడు కూడా చెప్పాను, ఎవరన్నా పేద పిల్లలు ఉంటే నాకు అప్పు చెప్పండి, తల్లిదండ్రులు చదివించుకోకపోతే దత్తత తీసుకుని చదివి పూర్తయ్యే వరకు కూడా నేను చెప్పిస్తానని చెప్పి. మరి మేము మా తల్లిదండ్రులు అప్పుడున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల మమ్మల్ని పై చదువులు చదివించకపోయినా ఆ చదువులు తెలిసిన వ్యక్తిగా ఏదో చిన్న ప్రోత్సాహం ఇవ్వాలని తప్ప వేరే కార్యక్రమం లేదు. నేను వైజాగ్లో ఉన్నంతకాలం ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నేనే తీసుకుంటానని కూడా సవినయంగా మరొకసారి మీకు తెలియజేస్తూ.